Welcome to T10. నేను మీ Revathi. ఖరీఫ్ పంటలకు కనీస మద్దతు ధరల విషయంలో నరేంద్ర Modi ప్రభుత్వం మరోసారి అబద్దాలు చెప్తూ రైతులను మోసం చేస్తుందని అఖిల భారత Kishan Sabha విమర్శించింది. ఉత్పత్తి వ్యయాని కన్నా 50% ఎక్కువగా కనీస మద్దతు ధరను ఇస్తున్నామని చెప్పుకుంటోంది. కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి చాలా మోసపూరితమైన చతురతతో మాట్లాడుతూ ఉత్పత్తి వ్యయాని కన్నా 1.5 రెట్లు ఎక్కువగా ఖరీఫ్ పంటలకు ఎంఎస్పీని ఆమోదించినట్లు ప్రకటించారు. కార్పొరేట్ మీడియా వెంటనే ఈ విషయాన్ని పట్టేసుకుంది. దీనిపై విమర్శనాత్మక విశ్లేషణలు ఏమీ లేకుండానే ప్రభుత్వానికి అనుకూలంగా ప్రచారాన్ని చేపట్టింది. ఈ ప్రచారాలన్నీ కూడా వాస్తవానికి సుదూరంగా ఉన్నాయనేది సుస్పష్టం. స్వామినాథన్ కమిషన్ సిఫారసు మేరకు C2 plus 50% MSP ఇస్తామని 2014లో ఇచ్చిన హామీని దారుణంగా ఉల్లంఘించింది. దీనికన్నా చాలా తక్కువగా ఉండే FL plus 50% ఫార్ములకు మారిపోయింది. వ్యవసాయ ఉపకరణాల వ్యయం ధరలపై కమిషన్ వ్యయ అంచనాల ప్రకారం చూసినా కూడా ఎంఎస్పీకి C2 plus 50%కి ఎక్కడ పొంతన లేకుండా ఉంది. 14 ఖరీఫ్ పంటలకు ప్రకటించిన మద్దతు ధరలను చూస్తే ఈ విషయం స్పష్టమైపోతుంది. వరి, పత్తి, జొన్న వంటి పంటలకు సంబంధించి రాష్ట్రాలు ఇచ్చిన సిటు అంచనాలను పరిగణలోకి తీసుకున్నా కూడా ఈ వ్యయ లెక్కింపులో తేడాలు బాగా తెలుస్తున్నాయి. పెరిగిన ఎరువుల ధరలు, నీటిపారుదల వ్యయం వంటి వాటిని కేంద్రం అస్సలు పరిగణలోకి తీసుకోలేదని దీన్ని బట్టి తెలుస్తుంది. కనీసం రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన అంచనాలు కూడా గౌరవం ఇవ్వలేదు. కనీసం మద్దతు ధరపై తప్పుడు మాటలు చెప్పడానికి బదులుగా రైల్వే మంత్రిగా కూడా ఉన్న అశ్విని వైష్ణవ్ రైలు ప్రయాణికుల భద్రతపై దృష్టి పెట్టాలని ఏఐకేఎస్ సూచించింది. సమాచార ప్రసార శాఖ మంత్రిగా ఆయన ఇలాంటి తప్పుడు సమాచారాన్ని ప్రచారం చేయకూడదని పేర్కొంది. నరేంద్ర Modi ప్రభుత్వం తక్షణమే ఈ ప్రకటనలను నిలుపుచేసి సంయుక్త Kishan మోర్చాతో చర్చలు జరిపిన తర్వాత C2 plus 50% హామీకి అనుగుణంగా సవరించిన ఎంఎస్పీతో ముందుకు రావాలని ఏఐకేఎస్ డిమాండ్ చేసింది. బీజేపీ ప్రభుత్వం ఇలా ద్వంద్వ ప్రమాణాలతో చేస్తున్న ప్రకటనలను ఎండగట్టాలని, రైతు వ్యతిరేక ప్రభుత్వ చర్యలకు నిరసనగా తమ గళాలను వినిపించాలని అన్ని శాఖలకు పిలుపునిచ్చింది. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T10.